నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, సొంతింటి కోసం ఎదురు చూసేవారు, సంతాన ప్రాప్తి కలగాలని కోరుకునే వారి కోసం ఒక చిన్న పూజా విధానం గురించి ఈరోజు వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. ఇంతకీ ఈ పూజను ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, ఏంటనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క లైక్ వల్ల పది మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. మీరు చూసి ఎలా చేసుకోగలుగుతున్నారో అలానే పది మంది చూసి చేసుకోగలుగుతారు. ఒక చిన్న హెల్ప్ చేసినట్లు అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజని కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతో పాటుకుని సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండ్ వరకు చూడడానికి కనీసం ప్రయత్నం చేయండి. ఇక మన విషయంలోకి వెళ్తే, ప్రతి ఒక్కరి జీవితంలోనూ కల ఉంటుంది. ఎలా అయినా సరే ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. సంతాన భాగ్యం కావాలని ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది. అలాంటి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించేది ఎవరంటే ఆ సుబ్రహ్మణ్య స్వామివారు. ఈ పూజను మనం షష్ఠి తిథి రోజున మొదలు పెట్టాలి. మరి ఏ షష్ఠి తిథి రోజున మొదలు పెట్టాలి అంటే కనుక ప్రతి నెలలో రెండు సార్లు వస్తుంది షష్ఠి తిథి. ఎలా అంటే, ఒకటి పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్షంలో వస్తుంది షష్ఠి తిథి. అలానే రెండవ షష్ఠి కృష్ణపక్షంలో వస్తుంది. అంటే అమావాస్యకు ముందు వచ్చే షష్ఠి తిథి అనేది వస్తుంది. షష్ఠి తిథికి అధిదేవత ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామివారు. మార్గశిర శుద్ధ షష్ఠమి రోజున పుట్టినటువంటి కుమారస్వామి తారకాసురుని సంహారం చేశాడని ఆ మార్గశిర శుద్ధ షష్ఠిని కుమార షష్ఠి అంటారు, స్కంద షష్ఠి అంటారు, అలానే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా అంటారు. సుబ్రహ్మణ్య స్వామివారిని కనుక మనం పూజించుకుంటే కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలన్నీ కూడా నివారించబడతాయి. రాహుకేతు దోషాల వల్ల ప్రతి పనిలో కూడా ఆటంకాలు వస్తాయి. అంటే మీరు ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్నారు, లేదంటే ఒక పొలం కానీ భూమి కానీ కొనుక్కుందాం అనుకున్నారు, అనేక రకాలైన ఆటంకాలు వచ్చి కొనలేని పరిస్థితి వస్తుంది. మానసిక ఒత్తిడి, తెలియని భయం, గందరగోళం కూడా ఏర్పడుతుంటాయి. ఉద్యోగం, వృత్తి, వ్యాపారాల్లో కూడా హెచ్చు తగ్గులు అనేటివి వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటి నుంచి బయటపడి ఒక సొంత ఇంటిని నెరవేర్చుకోవాలన్నా, సంతాన భాగ్యం కలగాలన్నా కానీ తప్పకుండా ప్రతి నెలలో వచ్చే షష్ఠి రోజున ఒక చక్కటి పూజా విధానం చేసుకోండి. ప్రతి నెలలో వచ్చే షష్ఠి అనేది ఎంతో విశిష్టమైంది. ఇప్పుడు చెప్పుకునే విధంగా మీరు చేసుకున్నట్లయితే సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఇక ఈ పూజా విధానానికి ఒక ఇత్తడి ప్లేట్ అవసరం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన సొంత ఇల్లు కోరిక నెరవేరడానికి, సంతాన ప్రాప్తి కలగడానికని చెప్పి చాలా వరకు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటూ ఉంటారు.
ఈసారి మనకి ఈ షష్ఠి తిథి ఏడవ తారీఖున శనివారంతో కూడి వస్తుంది. ఆ రోజున మీరు ఉదయం బ్రహ్మి ముహూర్తంలో ఈ పూజను చేయడానికి చూడండి. లేదంటే కనీసం ఎనిమిది గంటల లోపుగా, అంటే ఉదయం ఎనిమిది గంటల లోపుగా పూజను పూర్తి చేయడానికి చూడండి. అయితే ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోలో సంతాన ప్రాప్తి కోసం చేసుకునే ఒక చిన్న పూజా విధానం గురించి కూడా చెప్పడం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి వారికి చేసుకునే పూజా విధానం గురించి చెప్పడం జరిగింది. చూసిన వారు ఇంకాస్త ఈజీగా ఉండే సంతాన ప్రాప్తి కోసం పూజ ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడగడం జరిగింది. వారందరి కోసమనే కాకుండా సొంత ఇంటి కోసం కూడా ఈ పూజా విధానం చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ప్రయత్నం చేయండి. ముందుగా మీరు తీసుకున్న ఆ ప్లేటుకి చక్కగా పసుపు కుంకాలు పెట్టి ఉంచుకోండి. అయితే కుజగ్రహానికి అధిపతి ఎవరంటే కుమారస్వామి. అతని సంఖ్య ఆరు. కుమారస్వామి జననం జరిగిన కృతికా నక్షత్రం రోజున ఆయనకి చక్కగా ఆవు పాలతో అభిషేకం చేస్తారు. ఆ రోజున ఎక్కువగా తమిళనాడులో కుమారస్వామి వారికి పూజలు చేసుకుంటూ ఉంటారు, పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. అలా తమిళనాడులో బాగా ప్రాచుర్యం పొందిన ఒక పరిహారాన్ని మీతో షేర్ చేస్తున్నానండి వీడియో ద్వారా. సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎంతో శక్తి ఉంటుంది, కోరికలు నెరవేరుస్తాడు ఆయన. ముందైతే మీరు చక్కగా ప్లేటుకు పసుపు కుంకాలు పెట్టుకున్నారు కదండి. తర్వాత ఒక ఐదు రూపాయల నాణాలు తీసుకోండి. కుమారస్వామి వారి యొక్క సంఖ్య ఆరని ఇందాకే మనం చెప్పుకున్నట్లుగా ఆరు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఐదు రూపాయల బిళ్ళల్ని చక్కగా ఆ ప్లేట్లో పెట్టండి. ముందైతే ఈ ఐదు రూపాయల బిళ్ళల్ని కొద్దిగా గంగాజలంలో కానీ పసుపు నీటిలో కానీ శుభ్రం చేసి పెట్టుకోండి. ఎందుకంటే బయట నుంచి వచ్చిన ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఎంతోమంది చేతులు మారి వచ్చి ఉంటాయి మన దాకా. అందుకని మనం చక్కగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అందుకని మీరు చక్కగా క్లీన్ చేసేసుకొని ఈ ఇత్తడి పళ్ళెం మీద ఈ రకంగా పెట్టాలి. ఈ రకంగా పెట్టిన తర్వాత ఆరు మట్టి ప్రమిదలు తీసుకోండి. అవి కొత్తవైనా పర్వాలేదు, లేదంటే పాతవైనా పర్వాలేదు, అంటే ఇంతకుముందు వాడినవైనా పర్వాలేదు. ఆరంటే ఆరే తీసుకోండి. ముందుగా చక్కగా పసుపు కుంకాలు పెట్టించుకోండి ఆ ప్రమిదలకి. అయితే ఈ పూజను మనం శుక్లపక్షం ముందు వచ్చే షష్ఠి రోజున కానీ లేదంటే కృష్ణపక్షం ముందు వచ్చే షష్ఠి రోజున కానీ మొదలు పెట్టుకోవాలి. మన కోరిక నెరవేరేంత వరకు ఈ పూజను చేసుకోవాలి. ఇక్కడ వాడిన ప్రమిదల్నే మళ్ళీ మళ్ళీ మనం వాడుకోవచ్చు పూజలో. అలానే ప్రతిసారి పూజ చేసేటప్పుడు మనం తీసుకున్న ఐదు రూపాయల నాణాలని ప్రతిసారి కొత్తవే తీసుకోవాలని అవసరం లేదు. వాడిన వాటిని వాడుకుంటూ ఉండొచ్చు. అది ఎలానో చెప్తాను. చాలామంది ఎంత ప్రయత్నిస్తున్నా ఎంత చేస్తున్నా కానీ సొంత ఇంటినే పొందలేకుండా ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి కుజగ్రహానికి సంబంధించిన అధిదేవత. కుజగ్రహం నుంచి వచ్చే అనేక రకాలైన ఇబ్బందుల వల్ల సొంతింటి కళ నెరవేరకుండా ఉంటుంది. సంతాన ప్రాప్తి కూడా కలగకుండా ఉంటుంది. అలానే రాహుకేతువుల వల్ల వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆయన్ని మనం పూజించుకుంటే మీ జాతకంలో కుజగ్రహానికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే కనుక తగ్గుముఖం పడతాయి. కుజగ్రహం నుంచి వచ్చే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే ఆటంకాలు తొలగుతాయో సొంతింటి కల నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే ఆయన యొక్క అధిష్టాన దేవతను పూజించడం జరుగుతుంది. ఇక్కడ ఈ రకంగా ప్లేట్ అనేది పెట్టుకొని ఐదు రూపాయల బిళ్ళలు పెట్టుకొని దాని మీద ప్రమిదల్లో కాస్త నువ్వుల నూనె వేసి ఆ ప్రమిదల్ని ఈ ఐదు రూపాయల బిళ్ళల మీద చక్కగా పెట్టుకోవాలి. ఒక్కొక్క దాని మీద పెట్టాలి.
అలానే ఆ పక్కనే పసుపు కుంకాలు పెట్టి ఉంచుకున్న ఒక ప్లేట్ పెట్టుకోండి. పెట్టుకొని ఒక్క రూపాయి బిళ్ళని పెట్టాలి దాంట్లో. అది కూడా ముందుగానే శుభ్రం చేసి ఉంచుకోండి ఆ ఒక్క రూపాయి బిళ్ళని. అమ్మవారికి సంబంధించిందిగా చెప్తారు ఒక్క రూపాయి బిళ్ళని. కాబట్టి ఆ ఒక్క రూపాయి బిళ్ళని పెట్టి ఆ రూపాయి బిళ్ళ మీద పసుపు కుంకాలు పెట్టి ఉంచుకున్న ప్రమిదని పెట్టి దీపారాధన చేసుకోవాలి. అయితే ఇక్కడ ఆరు దీపాలని కుజ రాహు కేతువుల వల్ల వచ్చే ఆటంకాల కోసమని సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర వెలిగిస్తున్నాం. అలానే లక్ష్మీదేవికి మనకి లక్ష్మీ ప్రాప్తి కలగాలంటే, అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే కావాల్సింది డబ్బే కదండి. మరి ఆ డబ్బులు ఇచ్చేది ఎవరు? లక్ష్మీ అమ్మవారే. కాబట్టి ఆ పక్కనే చక్కగా లక్ష్మీ దీపారాధన అనేది చేసుకోవడం జరుగుతుంది. అలానే ఒక్కొక్క ప్రమిదల్లో రెండేసి ఒత్తులు చొప్పున వేసి తూర్పు వైపుగా పెట్టుకుని దీపారాధన చేసుకోవాలి. అంటే తూర్పు వైపుగా వెలుగుతున్నట్టుగా పెట్టుకోవాలి. ఈ రకంగా దీపారాధన చేసుకోవాలి. ఇక దీపారాధన దగ్గర ఎరుపు మందారాలు కానీ ఏవైనా సరే ఎరుపు పువ్వులతో అలంకరించుకోవాలి. అంటే గులాబీ పూలతో కానీ ఎరుపు మందారాలతో కానీ అలా అలంకరించుకోవాలి. ఆ రకంగా పెట్టుకున్న తర్వాత స్వామివారి దగ్గర ఆయనకు సంబంధించిన స్తోత్రాలను చక్కగా పఠించండి. లేదంటే ఒక చిన్న మంత్రమైనా జపించండి. అదేంటంటే ఓం శరవణ భవ. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి మీరు చూడండి. బ్రహ్మీ ముహూర్తంలో చక్కగా ఈ దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మీ ముహూర్తంలో మనం చక్కగా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకోండి. ఒకవేళ చిత్రపటం లేకపోతే కనుక నాగేంద్రుడికి సంబంధించిన విగ్రహం ఉన్నా లేదా చిత్రపటం ఉన్నా కానీ పెట్టుకుని గంధం కుంకుమ పూలతో అలంకరించుకోండి. లేని వారు మీ పూజా మందిరంలోనే ఆయన ఉన్నాడు అని మీరు ఒక భావం చేసుకుని దీపారాధన చేసుకోండి. ఇక్కడ దీపారాధన విషయంలో చూసుకున్నట్లయితే మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేసుకోవాలి. కానీ అమ్మవారికి సంబంధించిన దీపారాధన మనం చేసినప్పుడు మాత్రం ఆవు నెయ్యిని వాడాలి. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారి దగ్గర కానీ నారాయణుడి దగ్గర కానీ ఎక్కువగా ఆవు నేతితో దీపారాధన చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. అందుకని ఆవు నేతితో దీపారాధన చేయండి. ఈ రకంగా పూజ మొత్తం పూర్తి చేశారు. మరి ఆ ప్రమిదల కింద పెట్టిన ఆ నాణాలను ఏం చేయాలి అని అడుగుతారేమో. మీరు షష్ఠీ రోజున ఉదయం పూట పూజ చేసుకున్నారు. మనకి ఈసారి శనివారంతో కూడి వస్తుంది షష్ఠి. కాబట్టి శనివారం రోజున చేసిన తర్వాత ఆదివారం రోజున మీరు చక్కగా స్నానాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని పూజ చెయ్యకముందే వాటన్నిటినీ కూడా తీసేసి ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టండి. కట్టిన ఆ మూటని ఒక ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలోనే పెట్టండి. ప్రతిరోజు ఆ మూటకి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా చూపించండి. ఆ మూటలో ఉన్న నాణాలకు శక్తి అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతిరోజు కూడా ధూపదీపాలు చూపించండి. మీరు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క నామాన్ని పఠిస్తూనే ఉండండి. ఈ రకంగా శుక్లపక్షం రోజున మీరు చేసుకున్నారు. తర్వాత కృష్ణపక్షంలో వచ్చే షష్ఠి తిథి రోజున ఆ మూటని విప్పి ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా తీసి ఇప్పుడు చెప్పిన విధంగానే పూజలో పెట్టి దీపారాధన చేసుకోవాలి. మళ్ళీ తర్వాత రోజున యథావిధిగా ఆ రకంగానే ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా మూట కట్టి అదే పసుపు రంగు క్లాత్లో మూట కట్టి పూజా మందిరంలో పెట్టుకుని ధూపదీపాలు ఇస్తూ ఉండాలి. ఈ రకంగా మనం ప్రతి షష్ఠికి మీరు చేస్తూ ఉండడం వల్ల మీరు ఏదైతే ఇంటి కోసం ఒక గట్టి సంకల్ప బలంతో చేస్తున్నారో మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నైవేద్యాన్ని ఆయనకి సమర్పించండి. అలానే ఈ రోజున కుదిరితే గనక ఆవుకి ఎర్ర కందిపప్పును పెట్టడానికి చూడండి.
ఈ రకంగా ఎన్నిసార్లు చేయాలనేది ఏం లేదండి. ఇప్పుడు చెప్పిన ఈ పూజా విధానాన్ని ప్రతి నెలలో వచ్చే కృష్ణపక్షం శుక్లపక్షం రోజున రెండు సార్లు, అంటే షష్ఠీ తిథులు వస్తాయి, రెండు సార్లు చేయవలసి ఉంటుంది. అంటే నెలలో రెండు సార్లు చేయవలసి ఉంటుంది. అలానే ఈ షష్ఠీ రోజున మీరు నైవేద్యంగా చూసుకున్నట్లయితే కందిపప్పుతో బెల్లంతో చే ఈ రకంగా మీరు చేసిన తర్వాత మీ కోరిక తీరిన తర్వాత ఆ మూటలో పెట్టిన ఆ నాణాలతో సహా మూటని మీకు దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క గుడి హుండీలో వేసేయండి. ఇక ఆ రోజున అంటే మీ కోరిక తీరిన తర్వాత గుడికి వెళ్తారు కదండి, ఆ రోజున తప్పనిసరిగా గుడిలో బెల్లంతో దీపారాధన చేయడమా, లేదంటే ప్రమిదలో ఒక రెండు ఎరుపు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి. తప్పకుండా ఈ రకంగా మీరు చేసుకోవడం వల్ల మీ యొక్క సొంత ఇంటి కల అలానే మీకు సంతాన ప్రాప్తి కలగాలని నేను కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేసుకోండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.